Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ల మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మనకి ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్, గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే అంగళ్ళ మార్కెట్లోనూ పెద్ద బాక్సులే, గుర్రంకొండ మార్కెట్ పెద్ద బాక్సులే ఫ్రెండ్స్. ఈరోజు వచ్చిందను శనివారము 11వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ నిన్న ఎలా వెళ్ళాయో ఈరోజు కూడా అలాగే పోతున్నాయి ఫ్రెండ్స్, ఏం మార్పు అయితే లేదు. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి గుర్రంకొండ మార్కెట్ 25 కిలోల బాక్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి గుర్రంకొండ market second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు టాప్ ధర గుర్రంకొండ మార్కెట్ 450 టాప్ ధర. ఇంకా అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే ఈరోజు ఒక 30 రూపాయలు అయితే పెరిగింది నిన్నటి మీద ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 330 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు గుర్రంకొండ మార్కెట్ 25 కిలోల బాక్సు 330 రూపాయలు ఒక లాటు రెండు లాట్లు అయితే పడినాయన్నమాట. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.